దసరా శరన్నవరాత్రులు దుర్గాదేవి ఆరాధనకు అత్యంత పవిత్రమైన రోజులు. ఈ నవరాత్రులు అక్టోబర్ మూడు నుండి అక్టోబర్ పన్నెండు వరకు జరుపుకుంటారు. ఈ తొమ్మిది రోజుల పండుగ భక్తికి ప్రతీక. ఇంకా ఉపవాసం చేయటం, లలితా సహస్రనామాలు చదవటం, దుర్గాదేవిని ఆరాధించటం వంటి వాటికి ప్రతీక. ఈ నవరాత్రుల సమయంలో కొన్ని వస్తువులను కొనుగోలు చేసి పూజించటం వల్ల మనకు శ్రేయస్సు, ఆనందం లభిస్తాయని పండితులు చెబుతారు. ఈ పవిత్ర కాలంలో కొనుగోలు చేయటానికి అత్యంత పవిత్రమైన కొన్ని విషయాలు, వస్తువుల గురించి తెలుసుకుందాం. నవరాత్రుల సమయంలో ఇంటికి వెండి లేదా బంగారు నాణాలను తీసుకురావటం సంపద, శ్రేయస్సును ఆహ్వానిస్తుంది. బంగారం, వెండి సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవికి ప్రతీక. ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులలో వీటిని పూజించటం వల్ల ఆర్థిక స్థిరత్వం, సమృద్ధిని ఇస్తుంది. ఇది అదృష్టాన్ని సూచిస్తుంది. ఆర్థిక కష్టాలను అధిగమించటంలో తోడ్పడుతుంది. ఈ నవరాత్రుల సమయంలో పసుపు, కుంకుమ లేదా పూజకు సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయటం వల్ల ఇంట్లో సంతోషాలు వెల్లివిరుస్తాయి. నవరాత్రులలో తులసి మొక్కను ఇంటికి తీసుకురావటం, పూజించటం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది లక్ష్మీదేవి, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. ఇంట్లో తులసిని కలిగి ఉండటం వల్ల ఆధ్యాత్మికతను పెంపొందించటమే కాకుండా ప్రతికూల శక్తుల నుండి కూడా రక్షిస్తుంది. ఇంట్లో సంపద, సుఖశాంతులు, మంచి విద్యాబుద్ధుల కోసం లక్ష్మీదేవి, దుర్గాదేవి, సరస్వతీదేవి విగ్రహాలు లేదా ఫోటోలు నవరాత్రులలో కొనుగోలు చేసి పూజించటం విశిష్ట ఫలితాలను ఇస్తుంది. ఈ పండుగ సందర్భంగా వీరిని పూజించటం వల్ల సంతోషం, ఆర్థిక స్థిరత్వం, ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తాయని నమ్ముతారు. నవరాత్రి సమయంలో దుర్గాదేవికి సాంప్రదాయక అలంకార వస్తువులను సమర్పించటం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ వస్తువులలో గాజులు, చెవిపోగులు, సింధూరం వంటి సౌందర్య ఉపకరణాలు కొనుగోలు చేయటం శుభప్రదం. ఇది నవరాత్రి ఆచారాల్లో భాగంగా ఈ వస్తువులను ఇంటికి తీసుకురావటం, వాటిని అమ్మవారికి సమర్పించటం వల్ల అదృష్టాన్ని ఇస్తుంది. ఇంకా వైవాహిక జీవితంలో ఆనందాన్ని, శ్రేయస్సును ప్రసాదిస్తాయని విశ్వాసం.
మహిళలు ముఖ్యంగా సంపన్నమైన మరియు సంతృప్తికరమైన జీవితం కోసం ఈ వస్తువులను అమ్మవారికి సమర్పించాలని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు.